ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ గురువారం నాడు నేను నీకు ఇచ్చే మెసేజ్ తల్లి ఇది. ఈ వీడియో పూర్తిగా వినేలోపు నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడే నీ ఫోను కూడా పక్కనే ఉంచుకో తల్లి. ఎందువల్లంటే ఈ వీడియోలో నేను ఈ గురువారం నాడు నీకు ఏదైతే ఒక మెసేజ్ ఇస్తున్నానో దానికి సంబంధించినంత వరకు కూడా నీకు ఒక మంచి కాల్ అనేది రావటం జరుగుతుంది. అంటే నువ్వు ఎదురు చూసే ఒక విషయం అనేది జరగబోతుంది. అది ఫోన్ ద్వారా నీకు ఫోన్ చేసి మాట్లాడడం, అంటే నీ ఫోన్ అనేది రింగ్ అవ్వడం నువ్వు గమనించగలుగుతావు అని చెప్పి. ఇది అక్షరాల నిజమండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు. వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మహాశక్తివంతమైన రోజు అండి. నిజంగా గురువారం మనకి ఎలా అయితే ఎంత అద్భుతమో ఆ గురువారం నాడే పౌర్ణమి కూడా కలిసి రావడం అనేది మహా అంటే మహా అద్భుతం అండి. నిజంగా ఈరోజు ఎవరైతే బాబా గుడిలో ఉన్నారో, గుడి నుంచి వచ్చిన తర్వాత మీరు ఈ మెసేజ్ చూసినా సరే, ముందే చూసినా సరే, బాబా గుడికి వెళ్ళేవాళ్ళు నిజంగా అండి చాలా అదృష్టం ఉంటేనే ఈరోజు మనం ఒక దీపారాధన చేయాలన్నా, బాబాగారి గుడికి వెళ్ళాలన్నా కూడా జరుగుతుంది. అలా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక దీపారాధన చేసిరండి ఫ్రెండ్స్. గుడిలో, బాబాగారి గుడికి వెళ్ళే గుళ్ళో అయినా సరే, మీ ఇంటి దగ్గర ఏ గుడికి వెళ్ళినా సరే ఈరోజు దీపారాధన చేయడం అనేది చాలా అంటే చాలా అద్భుతం అండి. ఎలాంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరుతుందనమాట. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, ఎప్పుడు కూడా అండి గురువారం నాడు బాబా ఇచ్చే మెసేజ్ అనేది మనకి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. నిజంగా నువ్వు ఒక విషయాన్ని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు తల్లి. ఆ విషయం అనేది నువ్వు మధ్యలోనే ఆపేశావు. అది నీకు ఒక్కసారైనా సరే నువ్వు ఆలోచించగలిగావా? ఎవరో ఏదో అన్నారని దేని గురించో నువ్వు ఆలోచిస్తూ ఆ విషయాన్ని చేయలేకపోతున్నానన్న ఆలోచన అనేది నువ్వు ఫీల్ అవుతూ బాధపడుతున్నావు. అయ్యో బాబా నాకెందుకు జరగటం లేదు ఇది అని బాధపడుతున్నావు. కానీ నువ్వు అనుకున్న విషయం అనేది నువ్వు స్టాప్ చేసావు. ముందు వేసిన హార్డ్ వర్క్ అంటే నీకు కొంచెం హార్డ్ వర్క్ వేయగలిగిన శక్తి అనేది కొంచెం తగ్గినట్టుగా ఆలోచిస్తున్నావా ఏంటి అనేది నువ్వు ఒక్కసారి ఆలోచించు. ఎప్పుడైతే కనుక నేను ఎంకరేజ్ చేయలేని వాళ్ళే ఎక్కువగా ఎప్పుడు నువ్వు కింద పడతావా, నిన్ను కింద పడితే హేళన చేద్దాము అని ఎదురు చూసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు తల్లి. ఇప్పుడు కూడా నువ్వు ఆ విషయం గురించి ఆలోచించి బాధపడుతూ ఉన్నావు. ఎవరో ఏదో అన్నారని, ఎవరన్నా వచ్చేసి వాళ్ళు అన్న మాటల్నే పట్టించుకుంటూ నువ్వు చేయాల్సిన పనిలో కొంచెం స్లో అయిపోవడం అనేది మంచిది కాదు. నువ్వు లే, పైకి లే. నువ్వు ఎంతైనా సరే నువ్వు సాధించగలిగే శక్తి అనేది నీకుంది. ఎందువల్లంటే నీతో పాటు నేనున్నాను కాబట్టి. నిన్ను ఎవరేమన్నా అన్నా, లేదంటే నువ్వు ఇది చేయలేవు అని అన్నా కూడా అది వాళ్ళకేం తెలుసు? వాళ్ళేమన్నా నీ గురించి జీవితంలో ఇలా జరిగిపోతుంది అని చెప్పేసి అన్నీ ఏమన్నా చూసి నీ దగ్గరికి వచ్చి చెప్తున్నారా? అలా ఏం కాదు కదా. ఎందుకు వాళ్ళు అన్న విషయాలు పట్టించుకుంటున్నావు అని చెప్పి బాబా మనల్ని అడుగుతున్నారండి. ఇది అక్షరాల నిజమన్నమాట. ఈ గురువారం నాడు బాబా ఇచ్చే ఒక మెసేజ్ అండి. అందుకు సాక్షిగా అండి నిజంగా బాబా మనకి ఈరోజు ఒక అద్భుతాన్ని కూడా చూపించారనమాట. పొద్దున ఒక మెయిల్ అనేది వచ్చిందండి నాకు. ఆవిడ నిజంగా అక్క బాబా గురువారం నాడు అద్భుతాలు చేస్తారనేది నిజం. అక్షరాలు అలాగే నాకు ప్రతి గురువారం కూడా జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న విషయమైనా సరే, అంటే గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా బాబాగారి దర్శనం దొరకడం కానీ, నిజంగా అదృష్టమో అద్భుతాలు అంటే మనీ పరంగా, లేదంటే మనకు కోట్లు వచ్చి పడిపోవాలని ఒక శుభవార్తలు అంటే మనం ఎదురు చూస్తున్న విషయాలు మాత్రమే కాదండి. బాబా దర్శనం, ఆ భగవంతుడి దర్శనం ఆయన ఆశీస్సులు ఉంటేనే జరుగుతుంది. ఆయన విభూతి అనేది మనకి మన దాకా రావాలి అన్నా కూడా అదొక అద్భుతమే. ఆయన ధుని అనేది మనం చూడాలి అని అనుకుని వెళ్ళాలి అని అనుకున్నా కూడా వెళ్ళలేకపోవడం అనేది, వెళ్ళలేని పరిస్థితుల్లో ఆ ధుని అనేది మన కళ్ళకు కనిపించడం కూడా ఒక మహాశక్తివంతమైన అద్భుతమే. అలాగా ఎన్నో రకాల అద్భుతాలు నా జీవితంలో జరుగుతున్నాయక్క. నిజంగా నేను ఒక విషయం గురించి నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీరు పోయినసారి రిలేటెడ్గా నాకు అలాంటి ఒక మెసేజే చెప్పారు. అంటే ఇంతకుముందు కూడా ఫోన్ మెసేజ్ రావటం కానీ, ఫోన్ రింగ్ అవ్వటం కానీ, గుడ్ న్యూస్ వినడం కానీ, ఇలా ఎంతోమంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. అలాగే బాబానే నిజంగా అలాంటి ఆలోచన అనేది మనకి ఎందుకు వస్తుంది అని అంటే, అలాంటి విషయాలు జరగబోతున్నాయి కాబట్టి మనం ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. అలాగే నేను ఒక విషయాన్ని నాకు ఆలోచిస్తూ ఉన్నాను. నాకు తన ఫోన్ అనేది మిస్ అయిపోయిందండి. తన మొబైల్ అనేది మిస్ అయిపోయింది. ఎవరన్నా వచ్చేసి ఫోన్ చేస్తారా? దాంట్లో ఇంపార్టెంట్ కాంటాక్ట్స్ ఉండడం మటుకే కాకుండా చాలా వరకు కూడా ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో అయిపోయాయి కాబట్టి ఎన్నో రకాల ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. పర్సనల్గా మనం ఎన్నో మెసేజెస్ కానీ, అంటే ఫొటోస్ కానీ అన్నీ ఎన్నో ఉంటూ ఉంటాయి. అలాంటి ఫోన్ అనేది నాకు దొరుకుతుందా లేదా, మళ్ళీ నాకు బాబా నాకు అందిస్తే బాగుండు. ఆ ఫోన్ అనేది బాగా కాస్ట్లీ అయిన ఫోను, ప్లస్ దాంట్లో ఇంపార్టెంట్ అయిన మెమరీస్ కూడా చాలా ఉన్నాయక్క, నేను చాలా మిస్ అవుతున్నాను అని చెప్పి చాలా బ్యాడ్గా తను ఫీల్ అయిందండి. అంటే అసలు మళ్ళీ కూడా నార్మల్ స్టేజ్కి నేను రాలేకపోయానక్క. నేను ఎప్పుడైతే కనుక బాబా దగ్గర నుంచి ఇలాంటి ఒక మెసేజ్ వచ్చిందో ఖచ్చితంగా బాబా నాకు ఏదో ఒక అద్భుతాన్ని చేయబోతున్నారు ఈ గురువారం నమ్మాను నేను. అలాగే నాకు ఒక ఫోన్ కాల్ వచ్చిందక్క నాకు. నిజంగా గుడికి తను గురువారం నాడు వెళ్ళొచ్చిందంటండి. ఇలా ఫోన్ అనేది తనకు పోయిందని, తన ఫోన్ అనేది ఒకరికి దొరికిందని తన కాల్ వచ్చిందండి. అంటే తను పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చిందనమాట. ఇలాగా నా ఫోన్ అనేది నాకు దొరకాలండి, ఇలా చాలా కాస్ట్లీ అయిన ఫోను అది ఇది అని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా మనకి అది దొరుకుతుందని గ్యారంటీ లేదు. కానీ తను నమ్మింది ఖచ్చితంగా నాకు దొరుకుతుంది అని. ఒకవేళ పోలీసులకి దొరికినా కూడా అది మన దాకా వస్తుందా అనేది గ్యారంటీ లేదు. అలాంటిది పోలీసులే అక్కడి నుంచి బయట నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారండి. తనకి ఫోన్ చేసి ఈ నెంబర్కి సార్ మా ఫోన్ నెంబర్ మిస్ అయిందండి, నా హస్బెండ్ నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేయండి ఏదైనా డీటెయిల్స్ దొరికితే అని. అలాగే అండి గురువారం నాడు ఖచ్చితంగా తన ఫోన్ వాళ్ళ హస్బెండ్కి ఫోన్ వచ్చిందండి. వచ్చి అమ్మా ఇలాంటి ఫోన్ అనేది మీరు మిస్ అయిందని కంప్లైంట్ ఇచ్చారు, మాకు ఒక ఫోన్ దొరికింది, మీదా కాదా అని వచ్చి చూసుకోండి అని. అలా కాల్ వచ్చేసరికి నేను హడావుడి హడావుడిగా వెళ్ళానక్క. వెళ్ళి చూస్తే నిజంగా నా ఫోనే అది, అందులో ఏమీ కూడా డిలీట్ అవ్వలేదు. నిజంగా మనీ పరంగా కానీ లేదంటే తనకి ఏదైనా మిస్ అయిపోతాయేమో అని చెప్పేసి యాజ్ టీజ్గా ఎలా అయితే ఉందో అలాగే ఫోన్ మళ్ళీ నాకు తిరిగి రావడం అనేది బాబా నాకు చూపించిన ఒక అద్భుతమైన అక్క. ఎందువల్లంటే ఎప్పుడు కూడా ఉదయాన్నే లేవగానే మర్చిపోకుండా ఓం సాయిరామ్ అని చెప్పి అనుకోవడం కానీ, తను డీపీలో వచ్చేసి డిస్ప్లేలో ఫోన్ మొబైల్లో డిస్ప్లేలో బాబా గారి ఫోటో పెట్టుకోవడం కానీ ఇలాగ చేస్తూ ఉండేదండి. చాలా నమ్మకం అండి, తను బాబా అంటే చాలా విపరీతమైన నమ్మకం. ఆ నమ్మకమే నన్ను కాపాడిందక్క ఈరోజు నాకు అని చెప్పి తను మెయిల్ పెట్టిందండి. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. చాలామంది అండి ఈ మొబైల్ గురించే చాలామంది అక్క నేను బాబాగారి దుని నుంచి తెచ్చిన విభూతిని నా ఫోన్ మీద రాశాను అంటే అండి, తన ఫోన్ పనిచేయట్లేదు అని చెప్పేసి డిస్ప్లే పగిలిపోయింది, ఫోను అసలు స్టార్ట్ అవ్వలేదు, ఆన్ అవ్వలేదు అని చెప్పేసి అలాగా నీ ఫోన్ మీద విభూతి కూడా రాశానక్క, నాకు ఫోన్ కూడా స్టార్ట్ అయింది. అంటే ఆన్ అవ్వగానే రీస్టార్ట్ చేస్తే ఎలాగైతే కనుక మళ్ళీ ఆన్ అవుతుందో అట్లాగా వెంటనే ఆన్ అయిందక్క, నా ఫోన్ మళ్ళీ కూడా వర్క్ అయింది అని చెప్పి ఎంతోమంది అండి బాబా గురించి చెప్పే అద్భుతాలు ఒకటి రెండు కాదు. అలాగే ఈరోజు కూడా మీ అందరి విషయంలో నిజంగా ఇలాంటి ఒక అద్భుతం అనేది జరుగుతుందండి. ఈ వీడియో ఎప్పుడైతే చూసి కంప్లీట్ చేసేలోపు ఈ గురువారం ఈరోజు పౌర్ణమి అండి, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. బాబా మీద నమ్మకంతో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఆయనతో షేర్ చేసుకోండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.